అంగట్లో అన్నీ ఉన్నా కానీ అల్లుడు నోట్లో శని ఉంది అంటే ఇలాంటిదే. దాని గురించి చెప్పుకునే ముందు మా వారి యొక్క most requested video. Present generation లో ఎవరైనా ఎక్కువగా ఫుడ్ విషయంలో ఏమి ఇష్టపడుతున్నారు? పచ్చళ్ళు కానీ, బిర్యానీలు కానీ, చికెన్ కానీ, చికెన్ వేపులు కానీ, చేపలు అలా కదా. ఇష్టం లేని ఫుడ్ అంటూ ఏముంటది? దోసకాయలు, బీరకాయలు, సొరకాయలు కదా. రివర్స్ అండి, మా వారికి కావాల్సిందే దోసకాయలు, బీరకాయలు, సొరకాయలు లాంటి ఫుడ్డే కావాలి, అవే ఇష్టంగా తింటారు. కూరగాయలు తెచ్చినప్పుడు మాత్రం దోసకాయలు, బీరకాయలు, పొట్లకాయలు, సొరకాయలు తీసుకొస్తే మాత్రం అబ్బా అని ఫీల్ అవ్వాల్సిందే నేను. అవి తినటానికే కాదు వండటానికి కూడా కష్టపడతాను. ఇది నిజమే కానీ రీసెంట్ గా నాకు ఒకళ్ళు కామెంట్ చేశారు, ఏది వండినా కానీ వండే వాళ్ళకి ఇష్టంగా వండండి అని. నేను చేసేది కూడా అదేనండి. అవి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు మాత్రమే. మా వారి కోసం చేయడం మొదలు పెట్టాను అని అంటే అది బీరకాయ సొరకాయే కాదు, ఏదైనా అద్భుతంగా చేసి తీరుతాను. ఆ ప్రాసెస్ లోనే మా వారికి నచ్చినట్లుగా మీల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకో కామెంట్ వచ్చింది ఏంటి అని అంటే, ఓ ప్రతి వీడియో నీకే మొగుడు ఉన్నట్లు నీ మొగుడు జపం ఏంటమ్మా తల్లి అన్నారు. ఫస్ట్ అన్నదానికి నా మొగుడు నాకే ఉన్నాడండి, అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ జపం అన్నారు కదా, నేనేమైనా పక్కింటి మొగుళ్ళ గురించి జపం చేస్తున్నానండి, నా మొగుడు గురించే కదా జపం చేస్తుంది. నాలాంటి పిల్లల విలువ మీకేం తెలుసండి? నచ్చినట్టు వండి పెట్టే పిల్లలు లేక బాధపడుతున్న మొగుళ్ళని అడగండి. టిఫిన్ సెక్షన్ నుంచి లంచ్, బ్రేక్ఫాస్ట్ ప్రతిదీ ఆర్డర్లు పెడుతున్న ఇంట్లో వండని పిల్లలు ఉన్న మొగుళ్ళని అడగండి, నాలాంటి వాళ్ళ విలువ తెలుస్తుంది. అంతెందుకండి, ఏ వంట చేతగాక మొగుళ్ళతోనే వండిస్తున్న పిల్లలు ఉన్న మొగుళ్ళని అడగండి, తెలుస్తుంది. వాళ్ళకే హెల్ప్ అవుతుంది అనుకోండి. నేను ఇలాంటి టేస్టీ రుచులను ప్రిపేర్ చేస్తున్నాను కదా, వాళ్ళు కూడా చూసి నేర్చుకొని అలానే ప్రిపేర్ చేయాలి కదా. అలాంటి పిల్లలకి నేర్పిస్తున్న నన్ను పట్టుకొని ఇంత మాట అంటారా? మన రుచుల్ని ఇష్టపడే అన్నలందరికీ మీరెవరో తెలిసిందనుకోండి, ముసుకేసి కొడతారు, మీ ఇష్టం చెప్తున్నాను. సరే సర్లేండి, మా రుచులు ఎంత అద్భుతంగా ఉంటాయి, మా మనసులు కూడా అంతే బాగుంటాయి కాబట్టి అలాంటి పనులు అయితే చేయంలేండి. ఇంతకు వీడియో నచ్చిందా లేదా? నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి.